Hey hello guys, welcome back to our channel. I am S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ activa స్కూటీకి ఫుల్ సర్వీస్ అయితే చేయబోతున్నాము. అండ్ దీనికి ఏమేమి రిపేర్స్ ఉన్నాయి, దానికి మనం ఏమేమి రిపేర్స్ చేసాము, అండ్ దీనికి ఏమేమి పార్ట్స్ కొత్త వేసాము, అండ్ ఈ స్కూటీ ఇలా అవడానికి రీజన్ ఏంటి, సో ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అయితే షేర్ చేయండి, మీకు మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది. ఇంకా వీడియోలోకి వస్తే ఈ స్కూటీ వచ్చేసి లేడీస్ యూస్ చేస్తున్నారనమాట. అండ్ ప్రాబ ప్రాబబ్లీ లైక్ వాళ్ళకి ఆ మెయింటెనెన్స్ గురించి అంత అవగాహన లేదు. అంటే లైక్ స్కూటీ అనేది జనరల్ సర్వీస్కి ఎప్పుడు ఇవ్వాలి, దీన్ని రిపేర్ ఎలా చేయించాలన్న అవగాహన లేదనమాట. సో వాళ్ళకి దాని తర్వాత మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము స్కూటీ ఎలా మెయింటైన్ చేయాలి ఏంటని చెప్పేసి. సో మనలో ఎక్కువగా లైక్ లేడీస్ ఏంటంటే స్కూటీ యూస్ చేస్తుంటారు, కానీ దాని మెయింటెనెన్స్ అంతగా పట్టించుకోరు. అండ్ అది ఫైనల్లీ రిపేర్ అనేది పెద్దది వచ్చిన తర్వాత మాత్రమే, స్కూటీ స్టార్ట్ అవ్వనప్పుడు లేకపోతే ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాత్రమే దాన్ని వర్క్షాప్ కానీ షోరూమ్ కానీ తీసుకెళ్తుంటారు. సో దానివల్ల ఏంటంటే మనకి రిపేర్గా అయ్యే కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది. సో ఈ స్కూటీకి కూడా అదే ప్రాబ్లం అనమాట. సో లేడీస్ యూస్ చేస్తున్నారు, వాళ్ళకి మెయింటెనెన్స్ గురించి అవగాహన లేదు కాబట్టి స్కూటీని కరెక్ట్గా సర్వీస్కి ఇవ్వడం మిస్ చేశారనమాట. సో దానివల్ల దీంట్లో చాలా ప్రాబ్లమ్సే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పికప్ లేకపోవడము, మైలేజ్ అనేది కంప్లీట్గా నిల్ అనమాట. సో ఈ బ్రేక్ షూస్ చూడండి, కంప్లీట్గా అసలు డ్యామేజ్ అయిపోయి దీన్ని ఖచ్చితంగా రీప్లేస్ అయితే చేయాలి. అండ్ ఎక్కువగా లేడీస్ చేసే ఎక్కువ డ్రైవింగ్ తప్పేంటంటే బ్రేక్ని అదిం పట్టి యాక్సలరేషన్ అనేది ఇస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ బ్రేక్ షూస్ ఏవైతే ఉంటాయో డ్రమ్లో బాగా గీసుకుంటూ ఉంటాయి, దానివల్ల డ్రమ్ అరిగిపోతుంది. అండ్ ఈ క్లచ్ చూడండి, అసలు దీన్ని ఇప్పటిదాకా సర్వీసే చేయలేదన్నమాట. అంత లోపలంతా ఆయిల్ కూడా వచ్చేసింది కంప్లీట్గా. సో దీని అయితే మనం ఇప్పుడు క్లచ్ అంతా ఓపెన్ చేసేసి నీట్గా పెట్రోల్తో అయితే క్లీన్ చేస్తున్నాము. మీరు చూడొచ్చు ఎంత బ్లాక్గా ఉన్నది క్లీన్ అయిపోతుందో పెట్రోల్తో వాష్ చేసిన తర్వాత. ఈ విధంగా ఉండాలి క్లచ్ ఎప్పుడు కూడా. మీకు ఆయిల్ అనేది దీంట్లో రాకూడదు, బ్లాక్నెస్ అనేది అసలు రాకూడదు. సో ఇప్పుడు క్లీన్ అయితే ఎలా చేస్తున్నామో అలా చేయాలి. ఈ క్లీన్ అనేది ఎప్పుడు చేయాలి సర్వీస్లో మనకి ఎక్కువగా ఫోర్ మంత్స్కి లేకపోతే ఫైవ్ మంత్స్కి ఒకసారి సర్వీస్కి ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ క్లచ్ ఓపెన్ చేసుకొని మనం క్లీన్ చేసుకున్నప్పుడు మాత్రమే స్కూటీ అనేది పికప్ అనేది వస్తుంది. లేకపోతే పికప్ అనేది కంప్లీట్గా జీరో ఉంటుంది, అదేవిధంగా మైలేజ్ కూడా రాదు. సో క్లచ్ అనేది ఎప్పుడు కూడా ఈ విధంగా ఫ్రెష్గా ఉండాలి. చూస్తున్నారు కదా, మనము పెట్రోల్తో క్లీన్ చేయక ముందర చాలా బ్లాక్గా ఉండేది, వన్స్ క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా మారిపోయిందో. సో ఇది చాలామందికి తెలియదు అనమాట. సో దాన్ని అలానే యూజ్ చేస్తుంటారు.
ఇంకా స్కూటీలో ఉండే ఏదైతే క్లచ్ పోర్షన్లో వచ్చే పార్ట్స్ ఉంటాయో ఎక్కువగా మనకి త్వరగా పోయే ఐటమ్స్ అయితే కాదు. వాటిని మనం ఎప్పుడు కూడా సర్వీస్కి ఇచ్చినప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆ డ్యూరబిలిటీ అనేది ఎక్కువ వస్తాయి అండ్ లాంగ్ టర్మ్లో మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఎవ్రీ టైం మనకి సర్వీస్ ఇచ్చినప్పుడు ఈ విధంగా ఏదైతే పెట్రోల్ ఉంటుందో పెట్రోల్తో నీట్గా వాష్ అయితే చేసుకోవాలి. వాష్ చేసుకున్నప్పుడు ఏంటంటే అవి నీట్గా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతాయన్నమాట. అండ్ క్లచ్ విషయానికి వస్తే క్లచ్ కూడా లైక్ మనకి అంత త్వరగా పోయే ఐటెం కాదనమాట. మన బైక్స్లో ఏదైతే క్లచ్ ప్లేట్స్ ఏవైతే ఉంటాయో బండిని లాగడానికి హెల్ప్ఫుల్ అవుతాయో, అదేవిధంగా స్కూటీలో క్లచ్ అని చెప్పేసి ఉంటాయి. ఆ క్లచ్ ఏంటంటే మనకి స్కూటీ అనేది మంచి పికప్ ఇవ్వడానికి హెల్ప్ఫుల్ అయితే చేస్తూ ఉంటుంది. సో ఆ క్లచ్ని కూడా మనము ఎవ్రీ సర్వీస్లో నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలి పెట్రోల్తో. అప్పుడు అది మనకి లాంగ్ రన్లో మనకి యూస్ఫుల్ అవుతుంది. దాన్ని మనం సర్వీస్ చేసుకోకుండా అలానే యూస్ చేస్తున్నాం అనుకోండి, త్వరగా క్లచ్ అనేవి అరిగిపోతాయి, వాటిని రీప్లేస్ చేయాల్సి వస్తుంది, దాని కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనం క్లచ్ ఎంత నీట్గా పెట్టుకుంటే బండి అనేది స్కూటీ అనేది అంత మంచి పికప్ ఇస్తుంది, అదేవిధంగా అంత మంచి మైలేజ్ ఇస్తుంది. అండ్ that మనము ఏదైతే బెల్ట్ ఉంటుంది చూసారా, మన స్కూటీ కంప్లీట్గా మనకి ఆ డిపెండ్ అయ్యేది ఆ బెల్ట్ మీదే. ఆ బెల్ట్ కూడా ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. ఇన్ కేస్ దాంట్లో కానీ పగుళ్ళు వస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా చేంజ్ అయితే చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు మనం ఈ క్లచ్ నీట్గా ఆ పెట్రోల్తో అయితే వాష్ చేసేసుకున్నాం, మళ్ళీ దీన్నే రిఫిక్స్ చేసేస్తున్నాం. సో ఇవి కొత్త వేసుకోవాల్సిన అవసరం లేదు, దీన్నే నీట్గా ఉన్న పెట్రోల్తో క్లీన్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ అదే మెయింటెనెన్స్ కానీ ఇంకా కరెక్ట్గా లేక ఇంకొంచెం పాడైపోయి ఉంటే ఖచ్చితంగా దీని లోపల ఉండే క్లచ్ కానివ్వండి, బెల్ట్ కానివ్వండి, అవన్నీ కూడా రీప్లేస్ చేయాల్సి వచ్చేది. సో ఇవన్నీ కూడా బాగున్నాయి కాబట్టి వీటినే నీట్గా క్లీన్ చేసి వేస్తున్నాము. దీని తర్వాత బండి అయితే మంచి పికప్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. అండ్ పెట్రోల్తోనే ఎందుకు వాష్ చేయాలి? పెట్రోల్ ఏంటంటే ఏదైతే డస్ట్ అంతా కూడా ఉంటుందో దాన్ని అంతా నీట్గా బయటికి లాగేస్తుంది. సో ఆ పవర్ అనేది పెట్రోల్లో ఉంటుందన్నమాట. సో అదర్ కెమికల్స్ మనము వాష్ చేయకూడదు, పెట్రోల్తో వాష్ చేయడం అనేది సేఫెస్ట్ మెథడ్ అనమాట. సో ఇప్పుడు నేను మీకు ఈ స్కూటీకి సంబంధించిన క్లచ్ అయితే చూపిస్తాను చూడండి. ఆ క్లచ్ కూడా మంచిగానే ఉన్నాయి కాబట్టి దాన్నే మనము పెట్రోల్తో వాష్ చేసుకొని మళ్ళీ దాన్ని రీఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇదే క్లచ్ అనమాట. సో బండిలో మనకి ఏ విధంగా బైక్లో క్లచ్ ప్లేట్స్ అయితే మన బండి లాగడానికి హెల్ప్ఫుల్ అవుతాయో ఈ క్లచ్ కూడా సేమ్ టెక్నాలజీ అయితే యూస్ చేసుకొని స్కూటీని పికప్ ఇవ్వడానికి వర్క్ అయితే చేస్తుంటాయి అనమాట. ఇవి మంచిగానే ఉన్నాయి. సో దీన్ని మళ్ళీ మనము ఆ పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకొని ఫిక్స్ చేసుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. అండ్ మోస్ట్లీ మనకి ఆ క్లచ్లో ఉండేవి ఇవేనండి, ఈ సామాన్లే మనకి ఉండేవి. ఇన్ కేస్ అన్నీ కూడా డ్యామేజ్ అయినప్పుడు ఈ క్లచ్ మాత్రం మనకి హైయెస్ట్ కాస్ట్ ఉంటుందన్నమాట. అండ్ దీంతోపాటు అదర్ లైక్ బెల్ట్ కానివ్వండి, ఆ ఫ్యాన్ కానివ్వండి, ఆ క్లచ్కి సంబంధించిన అన్ని పార్ట్స్ మనము కొత్త వేసుకు వేసుకోవాల్సి వస్తుంది ఎక్కువగా డ్యామేజ్ అయితే. సో అందువల్ల స్కూటీని ఖచ్చితంగా మిస్ చేయకుండా ఫోర్ మంత్స్ ఆర్ త్రీ మంత్స్కి ఒకసారి జనరల్ సర్వీస్కి ఇస్తూ ఉండండి. మీకు పెద్దగా సామాన్లు అయితే ఏం పోవన్నమాట. జస్ట్ వాటిని క్లీన్ చేసుకుంటూ వేసుకుంటే సరిపోతూ ఉంటుంది. లేక అది మీరు షోరూంలోనే ఇవ్వండి, లేక నియరెస్ట్ వర్క్షాప్లోనే అయితే ఇవ్వండి. సో ఎక్కడ మీకు కన్వీనియంట్ అయితే అక్కడే ఇవ్వండి, నో ప్రాబ్లము. కానీ అక్కడ వాళ్ళు ఈ విధమైన క్లీనింగ్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే కనుక్కోండి, ఓకేనా. అండ్ పెట్రోల్ అయితే మెయిన్ కాంపోనెంట్ అండి. అట్లీస్ట్ ఒక one to one and half litre వరకు పెట్రోల్ అయితే యూస్ చేసాం ఇవి ఈ స్కూటీకి యాక్చువల్గా క్లీనింగ్ అంతటికి ప్రాసెస్కి. ఎందుకంటే డస్ట్ అనేది అంత ఎక్కువగా ఉందన్నమాట ఈ స్కూటీకి. సో ఎవ్రీ పార్ట్ అనేది కూడా పెట్రోల్తో క్లీన్ చేసుకుంటున్నాం కాబట్టి so nearly one and half litre వరకు అయితే ఈజీగా పెట్రోల్ అయితే అయిపోయింది దీనికి. సో అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకుని ఒక పక్కకి అయితే పెట్టేసుకుంటున్నాము. వన్స్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత దీన్ని మళ్ళీ ఇప్పుడు రీఫిక్స్ అయితే చేసేసుకుంటున్నాము. ప్రతిదీ కూడా నీట్గా జాగ్రత్తగా ఫిక్స్ అయితే చేస్తాం మా వర్క్షాప్లో. అండ్ మళ్ళీ కంప్లైంట్ అనేది రాకూడదు, ఎందుకంటే వన్స్ రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ ఆ స్కూటీని ఓపెన్ చేయాలంటే బాగోదు. అండ్ ప్రతిదాన్ని కూడా కొత్తది వేసుకుంటూ పోయామంటే అన్నీ కొత్త వేసుకోవాలి. లైక్ మనకి కొన్ని షోరూమ్స్లో ఉన్నాయి, లైక్ నా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేస్తాను. లైక్ నెల్లూరులోనే ఒక షోరూంలో జరిగిన ఇన్సిడెంట్ కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా రిపేర్ అంటే ఏంటి, ఏదైతే పనికొచ్చే పార్ట్స్ ఉంటాయో వాటిని నీట్గా క్లీన్ చేసి మళ్ళీ వాటిని పనికొచ్చే విధంగా రిపేర్ చేయాలి. ఆ పార్ట్ అనేది పనికిరాదు, ఇంకా కొత్తది వెయ్యాలి అన్నప్పుడు మాత్రమే కొత్తది వేయాలి. కానీ ఆల్రెడీ మంచిగా ఉన్న పార్ట్ని తీసి పక్కన పడేసి కొత్త పార్ట్ వేస్తే ఇంకా ఆ మెకానిజంకి అర్థమే ఉండదండి అసలు. యాక్చువల్గా మనకు ఆ పార్ట్ పనికి వస్తుందంటే దాన్ని రిపేర్ చేయగలగాలి. కొత్త పార్ట్ ఏముంది, కొత్త పార్ట్ జస్ట్ అలా ఫిక్స్ చేసామంటే అది కరెక్ట్ మెకానిజం కాదంటాను నేనైతే. సో దాని గురించిన ఇన్సిడెంట్ కూడా ఒకటి షోరూంలో ఫేస్ చేశాను నేను. లైక్ నెల్లూరులో ఒక ఫేమస్ షోరూమ్ అనమాట అది. సో మనకు తెలిసిన వాళ్ళు అక్కడ స్కూటీకి రిపేర్కి ఇచ్చారు. అక్కడ ఏమైంది ఏంటని చెప్పేసి నెక్స్ట్ నేను ఒక షార్ట్ వీడియో అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అండ్ ఈ వీడియోలోకి వచ్చినట్లయితే ఎయిర్ ఫిల్టర్ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా ఎప్పుడు ఫ్రెష్గా అయితే ఉండాలన్నమాట. ఇది ఓల్డ్ స్కూటీ కాబట్టి ఎయిర్ ఫిల్టర్ అనేది రౌండ్ షేప్లో అయితే ఉందన్నమాట. సో కంప్లీట్గా దీనికి క్లచ్ పార్ట్ అనేది కంప్లీట్ చేసుకొని ఫ్రంట్ పోర్షన్కి వచ్చేసాము. అండ్ ఫ్రంట్ పోర్షన్లో ఏవైతే మనకి సస్పెన్షన్ ఉందో ఆ సస్పెన్షన్ దగ్గర సౌండ్ వస్తుంది. సో ఏవైతే లింక్ బుష్లు ఉన్నాయో లింక్ బుష్లు అనేవి కంప్లీట్గా దీనికి డ్యామేజ్ అయితే అయిపోయాయి. సో వీటిని అయితే మనం రీప్లేస్ చేయాలి. సో ఫ్రంట్ వీల్ అనేది ఓపెన్ చేసాము. ఏవైతే లింక్ బుష్లు ఉన్నాయో ఆ లింక్ బుష్లు అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి. దీనికి కూడా ప్రాపర్ గ్రీజింగ్ అనేది లేకపోవడం వల్లే ఇది డ్యామేజ్ అయిపోయినాయి, కంప్లీట్గా పాడైపోయాయి అనమాట ఇవి. సో వీటిని మనము రిపేర్ కూడా చేసుకోలేము, బాగా రస్టింగ్ అయితే పట్టేసింది చూడండి ఏ విధంగా అయిపోయిందో. సో వీటిని కొత్త వేసుకోవడమే మంచి ఆప్షన్, ఈ కాస్ట్ కూడా తక్కువే ఉంటాయి. సో వీటిని కొత్త వేసేసుకుందాము.
అంటే మీరు యూజ్ చేసే ప్రతి ఒక్క పార్ట్ కూడా హోండా లైక్ లైక్ ఇది హోండా కాబట్టి Honda genuine spare parts, Hero అయితే హీరో స్పేర్ పార్ట్స్, ఈ విధంగా జెన్యున్ స్పేర్ పార్ట్స్ మాత్రమే యూజ్ చేయడానికి ట్రై చేయండి కొన్ని ఐటమ్స్ వరకు మాత్రము. ఎందుకంటే లైక్ కొన్ని ఐటమ్స్ లైక్ ఫైబర్ ఐటమ్స్ ఉంటాయి. ఫైబర్ ఐటమ్స్ లైక్ మనకి కాస్ట్ ఎక్కువైనప్పుడు వాటిని లోకల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇంజన్ సంబంధించిన పార్ట్స్ కానివ్వండి, లేకపోతే ఏదైతే ఇంపార్టెంట్ పార్ట్స్ ఉంటాయో వాటికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా జెన్యున్ స్పేర్ పార్ట్స్ మాత్రమే యూజ్ చేయండి, ఆల్టర్నేట్ యూజ్ చేయొద్దు. ఎందుకంటే లైక్ కంపెనీలో వచ్చేవి ఏంటంటే క్వాలిటీతో వస్తాయి. అంటే వాటికి సప్లై చేసే కంపెనీ ఫర్ సపోజ్ బ్రేక్ షూసే ఉన్నాయి, బ్రేక్ షూస్ కంపెనీకి సప్లై చేసేది ఏఎస్కే కంపెనీ, వాళ్ళది కూడా ఓన్ బ్రాండింగ్ బ్రేక్ షూస్ ఉన్నాయి. కానీ కంపెనీకి సప్లై చేసే బ్రేక్ షూస్ ఏంటంటే వాళ్ళు కొంచెం క్వాలిటీతో ఇవ్వాలి. ఎందుకంటే కంపెనీ క్వాలిటీ చెక్ ఉంటుంది కాబట్టి క్వాలిటీ చెక్లో ఫెయిల్ అయిన ఐటమ్స్ని అవి మార్కెట్లోకి పంపవు. కాబట్టి ఏవైతే జెన్యున్ స్పేర్ పార్ట్స్ ఉంటాయో అవే యూజ్ చేయడానికి ట్రై చేయండి. అంటే ఏదైనా మీరు పార్ట్ తీసుకోవాలన్నప్పుడు మీ మెకానిక్ని సజెషన్ తీసుకొని ఆ పార్ట్ని పర్చేస్ చేయండి. సో ఇప్పుడు దీనికి మనము అన్నీ కూడా జెన్యున్ స్పేర్ పార్ట్స్ యూజ్ చేస్తున్నాము. మోస్ట్లీ మన వర్క్షాప్లో అయితే నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఆ జెన్యున్ స్పేర్ పార్ట్స్ యూజ్ చేస్తాము. ఇన్ కేస్ వన్ పర్సెంట్ ఎక్కడైనా ఆ ఐటెం దొరక్క లోకల్ ఐటెం కానీ యూజ్ చేయాల్సి వస్తే ఖచ్చితంగా కస్టమర్కి ఇంటిమేట్ చేసి ఈ పార్ట్ దొరకట్లేదు, దానికి ఆల్టర్నేటివ్ ఈ కంపెనీలో ఉందని చెప్పేసి చెప్పి అది మంచిగా ఉంటే ఆ కంపెనీ కూడా మంచి కంపెనీ అయ్యి ఉంటేనే మనము దానికి సంబంధించిన పార్ట్ని అదర్ బ్రాండ్లో యూజ్ చేస్తాము. లేకపోతే నైంటీ నైన్ పర్సెంట్ వరకు అయితే జెన్యున్ స్పేర్ పార్ట్స్ వచ్చేస్తాయి ఆల్మోస్ట్ అన్నీ కూడా. ఇన్ కేస్ దొరకకపోయినప్పుడు మాత్రమే అదర్ కంపెనీకి సంబంధించిన స్పేర్ పార్ట్స్ జోలికి అయితే వెళ్తాము. సో ఇది చూడండి ఏ విధంగా పగిలిపోయాయో, పనికిరావు అనమాట అసలు కంప్లీట్గా పనికిపోయాయి. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఇది చూడండి ఎలా ఎలా అయిపోయిందో. సో మనము రైడ్ చేసే విధానాన్ని బట్టి కూడా స్కూటీ మెయింటెన్ మెయింటెనెన్స్ డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎలా పడితే అలా రైడ్ చేసామనుకోండి, ఎక్కువ గుంతల్లో వాటిల్లో పడుతున్నప్పుడు ఈ విధంగా డ్యామేజ్ అయితే అవుతూ ఉంటాయి. సో స్కూటీస్ కాబట్టి కొంచెం డెలికేట్గానే ఉంటాయి స్కూటీస్ అనేవి. సో వాటిని కొంచెం జాగ్రత్తగా ప్రాపర్గా నడుపుకోవాలి మనం. సో ఇప్పుడు దీనికి లింక్ బుషన్ సెట్ చేస్తున్నాము. అండ్ ఏవైతే ఈ షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయో అవి మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. సో దాన్ని మనము ఎలాంటి కదిపించాల్సిన అవసరం లేదు. సో రీకండిషన్ లాంటివి కొత్త వేయడం కానివి అలాంటివి అవసరం లేదు. సో కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది, క్లచ్ అయిపోయింది, అదేవిధంగా ఫ్రంట్ పోర్షన్ అయిపోయింది. ఇప్పుడు హెడ్ లైట్కి సంబంధించిన చిన్న చిన్న ఆల్టరేషన్ వర్క్స్ అయితే చేస్తున్నాము. ఎక్కువగా సౌండ్ అయితే వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఫ్రంట్ ఏదైతే వైజర్ ఉందో దాన్ని ఆల్టరేషన్ చేసి ఫిక్స్ అయితే చేస్తున్నాము. కొత్తది వేయాల్సిన అవసరం లేదు. సో చిన్న చిన్న ఆల్టరేషన్ వర్క్స్, సో దాన్ని కదలకుండా సౌండ్ అనేది రాకుండా రిపేర్ అయితే చేసుకోవచ్చు. కొత్తది వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఎక్స్ట్రా బర్డెన్ అవుతుంది కస్టమర్కి. సో అందుకని చెప్పేసి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్నే ఆల్టరేషన్ చేసి ఫిక్స్ అయితే చేసాము సౌండ్ రాకుండా. సో కస్టమర్ కూడా హ్యాపీ. లైక్ కస్టమర్కి మనం ఏదైనా ఫేవర్ చేసినప్పుడు కస్టమర్స్ ఆబ్వియస్లీ హ్యాపీగానే ఫీల్ అవుతారు, ఎందుకంటే రిపేర్ కాస్ట్ కొంచెం తగ్గిపోతుంది కాబట్టి. సో ఫైనల్లీ ఈ స్కూటీ అయిపోయిన తర్వాత పక్కన ఏదైతే పల్సర్ ఉందో ఆ పల్సర్కి ఇంజన్ అయితే చేయాలన్నమాట. సో ఆల్రెడీ ర్యాంప్ మీద ఉంది, ఇది సర్వీస్ అయిపోయిన తర్వాత అక్కడికి ఎక్కించాలి. అండ్ ఈ స్కూటీ వచ్చేసి కర్ణాటక స్కూటీ యాక్చువల్లీ. సో దీన్ని మన కస్టమర్ వాళ్ళ రిలేటివ్ దగ్గర నుంచి పర్చేస్ చేశారనమాట. సో పర్చేస్ చేసిన తర్వాత మెయింటెనెన్స్ అనేది పట్టించుకోలేదు, కంప్లీట్గా అలానే యూజ్ చేసేస్తున్నారు. సో ఒకసారి చెక్ చేసుకుంటున్నాం మొత్తం అంతా కూడా, బ్రేక్స్ కానివ్వండి, అదేవిధంగా బీటింగ్ కానివ్వండి, అన్నీ కూడా చెక్ అయితే చేసుకుంటున్నాము. వన్స్ ఇప్పుడు మనకి ఏదైతే రిపేర్ పార్ట్ అంతా కూడా ఉందో కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ ఈ సీట్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందన్నమాట, ఈ సీట్ కూడా కొంచెము రిపేర్ చే రిపేర్ అయితే చేయించాలి. సో ఫస్ట్ దీనికి మనకు సంబంధించిన క్లచ్ పార్ట్, అదేవిధంగా ఫ్రంట్ పోర్షన్ అంతా కూడా అయిపోయింది కాబట్టి దీన్ని వాటర్ వాష్కి అయితే పంపించేస్తున్నాము. వన్స్ వాటర్ వాష్ అయిపోయిన తర్వాత సీట్ పని అయితే చూస్తామన్నమాట. ఇప్పుడు వాటర్ వాష్కి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. అండ్ వాటర్ వాష్ కూడా చేసేటప్పుడు మొత్తం అంతా కూడా బాడీ ఓపెన్ చేసేసి ఈ విధంగా వాటర్ వాష్ అయితే ఇస్తాము. చూడండి ఎంత మట్టి అవుతుందో, ఆ మట్టి అంతా కూడా పోవాలన్నమాట. సో ఈ డస్ట్ అంతా పోవాలంటే ఖచ్చితంగా మనము ఏదైతే మనకి సీట్ ఉంటుందో సీట్ మొత్తం కూడా ఓపెన్ చేసుకొని ఈ విధంగా వాటర్ వాష్కి అయితే పెట్టేయాలి. అండ్ దీనివల్ల ఏం కాదనమాట ఇంజన్ దగ్గర, ఎందుకంటే ఎక్కడ మనకి లీకేజెస్ అనేవి లేకుండా వాటర్ లోపలికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి నీట్గా ఈ విధంగా వాటర్ వాష్ అయితే చేసుకోవచ్చు, no problem. So after water wash బండి అవుట్లుక్ అయితే ఇది. స్టార్టింగ్లో ఎలా ఉండిందంటే అసలు చాలా డస్టీగా ఎలా అయితే ఉంది. సో ఇప్పుడైతే నీట్గా వాటర్ వాష్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని సర్వీస్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత బండి అవుట్లుక్ అయితే ఇది. కస్టమర్ కూడా చూసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పికప్ అంతా కూడా చాలా మంచి పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ఇక్కడ నుంచి కస్టమర్కి మంచి మైలేజ్ కూడా వచ్చేస్తుంది scooty. And customer obviously ladies కాబట్టి వాళ్ళ స్కూటీని ఇలా చూసుకోగానే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట. అండ్ గైస్, మీరు కూడా మీ బైక్కి సంబంధించిన స్కూటీకి సంబంధించిన ఇంజన్ వర్క్స్, రిజిస్ట్రేషన్ వర్క్స్ చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి హోటల్ రియాజ్కి ఆపోజిట్లో ఉంటుంది, నెల్లూరు. కాంటాక్ట్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. If like having any doubts please contact me, I will be like always available. Thank you for watching my video.